ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి విజయదశమి తర్వాత కన్యారాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వస్తారు. మీరు కన్న కలలు వారు నెరవేరుస్తారు. అయితే కన్యారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ముఖ్యంగా వారి జీవితంలో విజయదశమి తర్వాత వచ్చే వ్యక్తి ఎవరు, వారి వల్ల ఈ కన్యారాశి వారి యొక్క కలలు ఏ విధంగా నిజమవుతాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వరుసలో ఉంటారు. ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వారిని ఖచ్చితంగా గౌరవిస్తారు. అనవసరమైన విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా కానీ ఈ జాతకులకు సమాచారం మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేకసార్లు ఆలోచిస్తూ ఉంటారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలు పెట్టరు. అలాగే ఆరోగ్యంపై కూడా శ్రద్ధ అధికంగా ఉంటుంది. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. కానీ చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. గౌరవం, మర్యాద కోసం ఎప్పుడూ కూడా తాపత్రయపడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కాని పడరు. వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువే. ఇతరుల తప్పును సులభంగా ఎత్తిచూపే వీరు తమ తప్పులను గుర్తించినా కాని వాటిని సరిదిద్దుకోలేరు. అయితే కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో అక్టోబర్ 12వ తేదీన వస్తున్నటువంటి విజయదశమి తర్వాత ఖచ్చితంగా ఒక నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ వ్యక్తి మీకు ఉద్యోగ జీవితంలో పరిచయం కావచ్చు, మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే మీ యొక్క వ్యాపార జీవితంలో పరిచయం కావచ్చు, లేకపోతే ఆన్లైన్ ద్వారా మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవ్వచ్చు, లేకపోతే కనుక మీ యొక్క జీవితంలోకి ఇరుగు పొరుగు వ్యక్తిగా కూడా రావచ్చు. ఈ విధంగా వచ్చిన వ్యక్తి మీకు క్లోజ్ అవ్వటం జరుగుతుంది. తన మూలంగా మీ యొక్క జీవితం ఖచ్చితంగా మార్పు చెందుతుంది. అంటే మీ యొక్క జీవితాన్ని మార్పు చెందించే అంశాలు తన వల్ల మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఖచ్చితంగా విజయదశమి తర్వాత మీ జీవితంలోకి వస్తున్నటువంటి ఆ వ్యక్తి స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, తన మూలంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి. తన మూలంగా మీకు అన్ని విషయాల్లో మద్దతు అనేది లభిస్తుంది. మోరల్ సపోర్ట్తో పాటు ఒకవేళ మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరముంటే అది కూడా తన మూలంగా మీరు పొందుకుంటారు. మీరు కన్న కలలు నిజం కావటానికి ఆ వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా తోడుగా ఉంటాయి. అంటే ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే కన్యారాశి జాతకులు మీ జీవితంలోకి వచ్చేటటువంటి నూతన వ్యక్తి మూలంగా పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు వారి జీవితంలో ఈ విధంగా నూతన వ్యక్తి మూలంగా ఇదివరకు మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని జయించటానికి, వారికి చక్కటి గుణపాఠం నేర్పించటానికి అవకాశాలు కూడా మీ ముందుకు తెచ్చుకుంటారు. అంటే వారి యొక్క సహాయ సహకారాలతో ఈ విధంగా మీ శత్రువులను జయించే అవకాశాలు, శత్రువులకు గుణపాఠం నేర్పించే అవకాశాలను కూడా మీరు కనుక్కుంటారు. ఈ విధంగా వారికి గుణపాఠాన్నైతే చక్కగా నేర్పించగలుగుతారు. అత్యద్భుతమైన ఫలితాలనైతే తన మూలంగా మీరు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితం, మీ యొక్క భవిష్యత్తు ఒక కీలకమైన మలుపు తీసుకోవటానికి, అలాగే మీ యొక్క జీవితంలో మీరు సెటిల్ కావటానికి తన యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించబోతున్నాయి. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జాతకం అనేది విజయదశమి తర్వాత పూర్తిగా మారబోతుంది. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థిక పురోగతిని, అలాగే మీ యొక్క జీవితంలో ప్రతి కష్టానికి, ప్రతి బాధకి విముక్తిని కూడా పొందుకుంటారు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలతో ఆర్థికంగా ఇంకా ఎత్తులోకి వెళ్లే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. శివారాధన చేయండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, అలాగే లలితా సహస్రనామ పారాయణ చేయండి. మీ జీవితంలో ఇంకా మరెన్నో అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.